హంగేరియన్ రచయిత లాస్లో క్లాస్ జాహ్నోర్కై ఈ ఏడాది సాహిత్యంలో నోబెల్ పురస్కారానికి ఎంపికయ్యారు. అపోకలిప్టిక్ భయాల మధ్య కళాశక్తిని చాటుతూ ఆయన చేసిన రచనలకు గుర్తింపుగా ఈ అవార్డును ఎంపిక చేసినట్లు నోబెల్ కమిటీ తెలిపింది. తాత్విక, విచారకర, హాస్యభరిత నవలలను ఏకవాక్యాల్లో రాయటంలో ఆయన పేరు పొందారు. దిగ్గజ సాహితీవేత్తలు Ernest Hemingway, Albert Camus, Toni మోరిసన్లను అనుసరిస్తూ నోబెల్ పురస్కారాన్ని కైవసం చేసుకున్నారు. లాస్లో చేసిన తొలి రచన నటం టాంగో సహా పలు రచనలు సినిమాలుగా తెరకెక్కాయి. సాహిత్యంలో నోబెల్ అవార్డును ఇప్పటి వరకు 118 సార్లు 120 మందికి ప్రదానం చేశారు. నోబెల్ అవార్డు వ్యవస్థాపకుడు ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి అయిన డిసెంబర్ 10న ఈ బహుమతిని ప్రదానం చేయనున్నారు. ఈ అవార్డు కింద $1.2 మిలియన్ బంగారు పతకం ప్రదానం చేస్తారు.